నమస్కారం. కోరుట్ల పట్టణంలో రాజకీయ వికాసం. మాజీ ఎంఐఎం అధ్యక్షుడు షాబీర్ పార్టీలోకి తిరిగి ప్రవేశించారు.
ఎంఐఎం పట్టణ అధ్యక్షులు రఫీ సమక్షంలో పార్టీ కండువా కప్పుకుని సాబీర్ అధికారికంగా పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంఐఎం సిద్ధాంతాలు, మైనారిటీల హక్కుల పరిరక్షణ కోసం పార్టీ చేస్తున్న పోరాటం తనను మళ్లీ ఆకర్షించిందని తెలిపారు. పార్టీ నేతలు సాబీర్ను ఘనంగా స్వాగతిస్తూ, రానున్న రోజుల్లో కోరుట్లలో ఎంఐఎం మరింత బలపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ చేరికతో పట్టణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు ఏర్పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కోరుట్ల నుంచి మీ T twenty four into seven news channel ప్రత్యేక ప్రతినిధి. ఎంఐఎం పట్టణ అధ్యక్షులు రఫీ సమక్షంలో పార్టీ కండువా కప్పుకుని సాబీర్ అధికారికంగా పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంఐఎం సిద్ధాంతాలు, మైనారిటీల హక్కుల పరిరక్షణ కోసం పార్టీ చేస్తున్న పోరాటం తనను మళ్లీ ఆకర్షించిందని తెలిపారు. పార్టీ నేతలు సాబీర్ను ఘనంగా స్వాగతిస్తూ, రానున్న రోజుల్లో కోరుట్లలో ఎంఐఎం మరింత బలపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ చేరికతో పట్టణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలు ఏర్పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కోరుట్ల నుంచి మీ T twenty four into seven news channel ప్రత్యేక ప్రతినిధి.